Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి నేను భోజనం చూపిస్తుంది ఏందనుకుంటున్నారా? ఇవాళ వచ్చేసి ఇది వచ్చేసి జమ్ము కాశ్మీర్లో అనమాట. మా హస్బెండ్ అయితే అక్కడైతే వెళ్ళారు. అక్కడ వచ్చేసి భోజనం అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి అది వచ్చేసి తందూరి రోటీ అనమాట. అలాగే పన్నీర్ కర్రీ, కొంచెం రైసు, ఇంకోటి ఏదో చేపలు అనమాట, అంటే పప్పు. తిను వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. తిను హాయ్ చెప్తున్నాడు. భోజనం చేసిన తర్వాత ఇదైతే అది తిన్న తర్వాత ఇంకొచ్చేసి నెక్స్ట్ అయితే షాపింగ్కి అయితే వెళ్ళారనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి చీప్ అండ్ బెస్ట్లో మనకి అన్ని రకాలైతే ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ ఇవన్నీ కూడా, అంటే చీప్ అండ్ బెస్ట్ అంటే మనకి ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువ ఉంటే కొంచెం అక్కడ తక్కువ అనమాట. ఇవి వచ్చేసి అక్రోడు ఇవన్నీ ఉన్నాయన్నమాట. షాపులో ఇవన్నీ అయితే ఉన్నాయి అక్కడ. అక్రోడు ఎందుకు అలా అంత ఉన్నాయంటే అక్కడ చాలా తక్కువ అనమాట. చీప్ అండ్ బెస్ట్ అనమాట. మనకు కిలో 500 అలా ఉంటే అక్కడ వచ్చేసి 250, 220 అలా అయితే ఉంది. చాలా తక్కువ. ఇది వచ్చేసి బాదం పప్పు అనమాట. బాదం పప్పు అంటే కాయలతోనే, బాదం పప్పు కాదు కాయలతోనే. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు ఖర్జూరము, అలాగే బాదం పప్పు, అలాగే పిస్తా అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్నీ కూడా డ్రై ఫ్రూట్సే ఉన్నాయి అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఏదో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని దాంట్లో, కానీ ఒక్కొక్క దాంట్లో సింగిల్గానే ఉంటుంది. ఇవి వచ్చేసి బాదం కాయలు అనమాట. చూస్తున్నారు ప్యాకెట్. ఇవి కిలో వచ్చేసి మనకి క్వాలిటీ ఇది అంటే మంచిది ఉంటుంది పప్పు, అది వచ్చేసి 750. ఇంకా కొంచెం తక్కువ క్వాలిటీ అయితే 600 అలా అయితే ఉంటుంది. ఇక్కడ చాలా తక్కువ అనమాట. మనకు అయితే ఇంకా ఎక్కువే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట. రకరకాలైతే ఉన్నాయి. ఇంకా మనకి ఇక్కడ ఎన్ని దొరికితే లేవు నాకైతే తెలియదు, కానీ చాలా చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా. వెరైటీ వెరైటీస్ అయితే పిస్తా, బాదం పప్పు ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరమరాలు అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ తిండేవి అట్లా ఉన్నాయన్నమాట. స్వీట్ టైప్లో ఖర్జూరము, ఇది వచ్చేసి కుంకుమ పువ్వు అనమాట. ఇది మనకి కనీసం ఒక 500 అలా అయితే ఉంటుంది, కానీ ఇది ఓన్లీ 250. మనకి ఇక్కడ ఎంత నాకైతే తెలియదు, కానీ ఇది వచ్చేసి ఆ డబ్బా వచ్చేసి 250. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అంజీరా అనమాట. ఇది కూడా తక్కువగానే ఉంది. అదే మనం ఒక లైన్ మొత్తం ఉంటుంది కదా, అది మనం ఆన్లైన్లో తీసుకుంటే కనుక 250, 200, 300 అలా అయితే ఉంది.
ఇవి వచ్చేసి ఇంకా కంబళ్ళు, అలాగే శాల్వాలు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ కంపల్సరీ ఇవన్నీ స్వెటర్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా అవి తక్కువగా ఉంటాయి. చూస్తున్నాం కదా అక్రోడు ఇది బస్తా అయితే ఓపెన్ చేస్తున్నారు. అసలు ఉన్నా కూడా అసలు చాలా ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా కూడా అక్రోడు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మనము అది ఒక ప్యాకెట్ ఉంటుంది అన్నమాట మనకి. ఇప్పుడు మనము డీమార్ట్లోకి, మాల్స్లలోకి అలా వెళ్తే ఒక ప్యాకెట్ ఉంటుంది, కేజీ ప్యాకెట్. అది వచ్చేసి 500, 400 అలా ఉంటుంది కంపల్సరీగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ మనకి 250 వస్తుంది అనమాట. 250, 200కి, 220కి వస్తుంది మనకి. ఇక్కడికి వచ్చేసి వెళ్ళి మా హస్బెండ్ ఏదో అడుగుతున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా షాప్స్. ఇంకా ఇవి ఇక్కడ హోటల్స్, ఇదంతా జమ్మూలో అనమాట. జమ్మూ హోటల్స్ ఇవన్నీ ఇంకా ఇక్కడైతే ఉన్నాయి. ఫుడ్ కూడా పర్లేదు, బాగానే అనిపించింది అనేసి అన్నారు. ఇవి వచ్చేసి మన ఇంట్లో అదే మనం దేవుడి దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాం కదా కటోరీస్, అవి అనమాట బుట్టలు. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదనమాట ఇవాళ మన video. Thank you for watching friends. Bye bye.